సో ఇప్పుడు మిల్క్ వచ్చేటప్పుడు కూడా ప్యాకెట్ పాలల్లో అసలు పోషకాలు ఏమైనా మిగిలి ఉంటున్నాయా అందులో? అవి తాగడం వల్ల ఏమైనా బెనిఫిట్ ఉంటుందా? పిల్లలకి ఇవ్వచ్చా?
ఇప్పుడు అగైన్ ఇప్పుడు బిస్లరీ బాటిల్స్ అని చెప్పాను. ఓకే, సో మీ నమ్మకంతో ఇప్పుడు ఇండియాలో one of the largest dairy నాకు తెలిసిన మటుకు అమూల్. వాళ్ళు ఎన్నో ఇయర్స్ నుంచి ఆ బిజినెస్లో ఉన్నారు.
ఇయర్స్ నుంచి ఉన్నారు.
సో ఆబ్వియస్లీ వీళ్ళు ఇన్ని రోజుల నుంచి బిజినెస్లో ఉన్నారు, వారి గురించి ఏమైనా చెడుగా ఏం వినలేదు, ఎవరు చనిపోలేదు అన్నప్పటికీ మనకు నమ్మకం ఉంటుంది. వాళ్ళు ఏమి చేసినా కూడా యాజ్ ఇండియన్స్ మిల్క్ ప్రోడక్ట్స్లో మనం చాలా వెనుకబడి ఉన్నాం, కరెక్ట్? ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్లో చీజ్, ఇప్పుడు ఆమ్స్టర్డాము, నెదర్లాండ్స్, జర్మనీ ఇవన్నీ కంట్రీస్ కూడా వాళ్ళు చీజ్ ఎలా చేయాలనేసి మిల్క్ నుంచి వాళ్ళు చక్కగా 1900sలో, 1800sలో cheese is very good. Especially మనకు వెజిటేరియన్స్కు ఎక్కువగా ప్రోటీను, ఇప్పుడు ఆ చీజ్ మన దగ్గర అవైలబుల్ ఉంటే ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్ కదా.
చీజ్
వయసు పెరుగుతుంటే కూడా ఇప్పుడు అంటున్నాం మనం, ఈ కండరాలన్నీ మెల్ట్ అయిపోతాయి, వీక్నెస్ వచ్చేస్తుంది, తొందరగా చనిపోతాము. All this information which is coming, muscle strength ఎక్కువగా ఉండాలి, ఉన్నప్పటికీ ప్రోటీన్ కావాలి. ఇప్పుడు non vegetarian more 3/4 of India or probably 80% of India is vegetarian. So ఎక్కడి నుంచి వస్తుంది ఎక్కువగా? అందుకు చాలామంది సన్నగా ఉంటారు వాళ్ళు, ఎస్పెషలీ if there are వాళ్ళు ఎగ్స్ కూడా తినకుంటే, లేకుంటే పెరుగు కూడా తీసుకోకుంటే. So there is no source of protein. So cheese is a very good form of protein. ఇప్పుడిప్పుడు మన దగ్గర చీజ్ అవైలబుల్ ఉంది, కానీ ఎంతమంది తీసుకుంటున్నారు?
అవునవును. అంటే ఇప్పుడు వచ్చే ప్రచారం కూడా మరి అదే జరుగుతుంది కదా సార్. చీజ్ కూడా అధిక మోతాదులో చీజ్ ఇలాంటివన్నీ, బట్టర్ తీసుకున్నా, చీజ్ తీసుకున్నా, సో కొవ్వు ఎక్కువగా పేరుకుపోతుంది, సో హార్ట్ ఇష్యూస్ వచ్చేస్తాయి, ఇవన్నీ చెప్తుండేటప్పుడు ఆటోమేటిక్గా అవాయిడ్ చేసుకుంటూ వెళ్తున్నారు నెమ్మది నెమ్మదిగా.
యా, రైట్. ఇప్పుడు అవన్నీ 1990s వరకు, 2000 వరకు ఉండే. ఇప్పుడు American Heart Association 5, 6 years, 7 years back వచ్చి ఏం చెప్పింది? కొలెస్ట్రాల్ వలన గుండె జబ్బు రాదు అంటే కొద్దిగా మాడిఫికేషన్ ఆ స్టేట్మెంట్లో, cholesterol is not the only thing గుండె జబ్బుకు కారణం అని చెప్పారు. మనం అంతవరకు మనకి ఏం అర్థం ఉండే, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నప్పటికీ మన రక్తనాళాల్లో, గుండెకు పోయే రక్తనాళాల్లో బ్లాకేజెస్ వచ్చేసి పేషెంట్స్కు హార్ట్ అటాక్స్ వస్తున్నాయన్నారు.
కొలెస్ట్రాల్.
మీరు చెప్పండి, ఇండియాలో 30 ఏళ్ళు, 40 ఏళ్ళు ఎంతోమందికి హార్ట్ అటాక్స్ వస్తూ ఉంటాయి. మొత్తం ప్రపంచమంతా చూసుకుంటే ఇండియాలో ఎర్లీ ఆర్ యంగ్ ఏజ్లో ఏవైతే హార్ట్ అటాక్స్ వస్తాయో ఇంకెక్కడ కూడా రావు.
అవునా?
ఎందువలన వస్తున్నాయి? వాడు 30 ఇయర్, 40 ఇయర్స్, లావుగా లేడు, డయాబెటీస్ లేదు, బ్లడ్ ప్రెషర్ లేదు, స్మోకరు కాడు.
కానీ సడన్ హార్ట్ Cardiology.
నో, స్ట్రెస్ వలన. Stress is one of the biggest thing. Pollution వలన, ఆల్ this factors. Cholesterol మనకి 250 కూడా ఉండొచ్చు. It's not necessary. So ఏం చెప్తున్నానంటే దీని గురించి మీరు అన్నట్టు చీజ్ అంతా బ్యాడు.
అంటే ఇప్పుడు మరి ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉండడం వల్లే వస్తుంది. ఇప్పుడు కొలెస్ట్రాల్ అనేది కాదు, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉండటం వల్ల వస్తుంది.
Yeah, triglycerides also a part of lipid system. ఎక్కువగా ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువగా ఎప్పుడు పెరుగుతాయి? కార్బోహైడ్రేట్ మనం ఎంత అన్నం తింటాం. ఓకే, మన డైట్ అంతే కదా, rich in this thing. Triglycerides, high triglycerides are equally bad, more bad. అది ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు కదా మనం సాధారణంగా మనం. In fact triglycerides are easy to manage than cholesterol. మనం కొద్దిగా ఆహారంలో చేంజ్ తెప్పించుకున్నప్పటికీ, ఎక్సర్సైజ్ చేసినప్పటికీ తప్పకుండా వితౌట్ మెడికేషన్ ట్రైగ్లిసరైడ్స్ తగ్గే అవకాశం ఉంటుంది. కానీ కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఏంది? మీ అందరికీ చెప్పినట్టు అందరికీ తెలుసు, ప్రజలకు కూడా, 80 to 90% of the cholesterol we call endogenous cholesterol. అంటే మన బాడీలో తయారవుతుంది, మన ఆహారం వలన కాదు. సో కొంతమంది ఎంత స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు కూడా కొలెస్ట్రాల్ ఎక్కువగా ఎందుకుంటుందంటే జెనెటికలీ ఆ cholesterol they are making more. దానికి అన్ని థియరీస్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకోవడానికి కష్టం అవుతుంది. ప్రజల్లో ఎక్కువగా కొలెస్ట్రాల్ ఉన్నప్పటికీ most of this genetically mediated.